తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ కుమార్ శర్మ గురువు గారు ఉన్నారండి. అలాగే కొంతమంది యంగ్ జనరేషన్ ని ఆహ్వానించాము. వారు చాలా సందేహాలు ఉన్నాయి. అంటే ఏదైనా వర్క్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం కావచ్చు, ఆధ్యాత్మికంగా ఈ లైఫ్ లో ఎలా ఉండాలని, బ్రహ్మ ముహూర్తం విలువ ఏంటని, ఇలా రకరకాల సందేహాలు మాకున్నాయని చెప్పారు. సో ఇవాల్టి వీడియోలో మీకు కరెక్ట్ గా ఆన్సర్స్ దొరుకుతాయని నేను భావిస్తున్నాను. వీడియో మొత్తం వీక్షించండి. చాలా క్వశ్చన్స్ మీలాంటి అంటే మీలోంచి వచ్చిన కొంతమంది ద్వారా క్వశ్చన్స్ గురువు గారిని అడుగుతారు. వారి సమాధానం ఎలా ఉంటుందో చూద్దాం. కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. Welcome to SumanTV. గురుగారు ప్రశ్న.
యా, నమస్కారం అండి.
నమస్కారం గురుగారు. అంటే ఇప్పుడు సమాజంలో ఒక ప్రశ్న అనేది వెలువడుతుంది బయటికి. ఏంటి అని అంటే, మేము అయ్యప్ప మాల వేసుకొని శబరికొండకి యాత్ర మధ్యలో ఎరుమేలి అని వస్తుంది. ఎరుమేలి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అక్కడ వావర్ స్వామి అనేసి ఒక దర్గా అనేది ఉంది. ఇప్పుడు నడుస్తున్న ప్రశ్న ఏంటంటే, వావర్ స్వామిని దర్శించుకోవద్దని చాలా మంది కూడా చెప్తున్నారు. వెళ్తే ఎరుమేలి వెళ్ళండి, కానీ అక్కడ ఉన్న అయ్యప్ప స్వామిని లేదా ఇతర టెంపుల్ని దర్శించుకోండి, కానీ వావర్ స్వామిని మాత్రం దర్శించుకోకండి అని చెప్తున్నారు. పాతకాలం నుంచి వస్తుంది ఇది, అందరూ నార్మల్గా వెళ్ళి దర్శించుకొని వస్తున్నారు. సో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, నిజంగానే అయ్యప్ప స్వామి ఆ విధంగా చెప్పారా లేదంటే చెప్పలేదా? సమాజంలో జరుగుతున్న పెద్ద ప్రశ్న ఏంటంటే ఇదేనండి గురుగారు, దీనికి సమాధానం.
ఇప్పటిదాకా మీరు రెండు పదాలు వాడారు, వావర్ స్వామి అన్నారు, దర్గా అని రెండు పదాలు వాడారు. అది దర్గా అన్నప్పుడు వావర్ స్వామి ఎలా అవుతారు? నా పాయింట్ మీరు పట్టుకోండి. లోపల దర్గా ఉన్నప్పుడు అక్కడ ఒక ఆలయం ఉండదు, అక్కడ ఒక సమాధి ఉంటుంది. సమాధేనా ఉంది?
అవునండి,
సమాధి పైన రాశారా, గమనించారా?
రాశారు.
అది దర్గా అన్నప్పుడు మరి స్వామి అనే పదానికి ఎలా సూట్ అవుతుంది?
అంటే ఇది పురాతన నుంచి రాసుకొని వచ్చారు కదండి, వావర్ స్వామి అనేది రాసుకొని వచ్చారు.
అక్కడ బోర్డు పైన అలా రాసి ఉంటుందా, స్వామి అని రాసి ఉంటుందా?
బోర్డు మీద అంటే అంతగానం అంత పర్టికులర్గా చూడం మేడం, చాలా మంది పబ్లిక్ ఉంటుంది కాబట్టి వెళ్తూ ఉంటారు,
అవునా, వెళ్తూ ఉంటారు కాబట్టి అంటే ఒక ఆచారం
అదేంటంటే
యాత్ర అనేది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అయిపోయింది.
బట్ అంత పర్టికులర్గా కాకుండా పురాతన నుంచి వావర్ స్వామి అని దాంట్లో కూడా చెప్తున్నారు. సో అది మీరు చెప్పేదాన్ని బట్టి
అది అవును, అది కూడా కల్పించారమ్మా. వావర్ స్వామి పదం వేరు, వావర్ స్వామి అనే పదం ఆయనకు సంబంధం కాదు.
లేదా? ఓకే.
ఆయనకు వావర వావర్ అనేది ఒక ముస్లిం నామధేయం తల్లి. మీరు ఇస్లాం మతాన్ని చూశారనుకోండి, ఎన్ని సంవత్సరాల కిందట పుట్టింది ఎవరైనా సమాధానం చెప్పగలరా? పద్నాలుగు వందల సంవత్సరాలు. అయ్యప్ప ఎన్ని వేల సంవత్సరాలు? త్రేతాయుగంలో. ఈ త్రేతాయుగం కాదు, చాలా త్రేతాయుగాలు జరిగాయి.
ఇంకా ముందు
మరి త్రేతాయుగంలో ఉన్నటువంటి అయ్యప్పకు ఇప్పుడున్నటువంటి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి పుట్టిన మతంలో పుట్టిన వావరే ఆయనకు సంబంధ సంబంధం ఎలా వస్తుంది?
స్నేహితుడు అని అన్ని మాట్లాడతారు చాలా మంది.
దీనికి నేను సమాధానం ఇచ్చాను.
అంటే చాలామంది చెప్పిన క్వశ్చన్ కూడా ఇంకోటి ఉంది గురువుగారు.
అయ్యా,
అంటే పెద్దలు చెప్పిన, గురువులు చెప్పిన సమాధానం ఏంటంటే, జస్ట్ అతను ఒక బందిపోటు మాత్రమే, తనని అయ్యప్ప స్వామి అనేవారు బందిపోటుని మనిషిలా మార్చారని చెప్తున్నారు. ప్రతిసారి చేస్తున్నాము, ఈసారి చేయకపోతే మళ్ళీ అయ్యప్ప స్వామి ఇది నిజంగానే ఉందా లేదంటే
అంటే యాత్ర పూర్తవుతుందో లేదో అనేది చాలా మందికి సందేహం.
మనస్సులో చిన్న శంక పెట్టుకొని
ఆ శంఖం ఉంటుంది కదండి.
అంటే ఈ నలభై ఒక్క రోజు దీక్ష చేసిన తర్వాత ఇన్ని ఇంతగానం చేసిన తర్వాత అది నిజమేనా కాదంటే ఇప్పుడు వచ్చిన ప్రశ్నల ప్రకారం చూస్తే చాలా మంది వాళ్ళ విధంగా అనుకునే క్వశ్చన్స్ కి నేను నార్మల్గా అడుగుతున్నా.
తప్పకుండా. మీరేదైనా ఈ మాలలో ఉన్నారు కదా, ఏదైనా మీరు ఇక్కడే ఉన్నారు, బయటికి వెళ్ళారు, శవం చూశారనుకోండి, ఏం చేస్తారు?
స్నానం చేస్తామండి ఇంటికి వెళ్ళి, ఖచ్చితంగా ఎవరితో మాట్లాడకుండా వెళ్ళి స్నానం చేసుకుంటాం.
పాయింట్ గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి పాయింట్.
ఇవి పాటిస్తారు.
ఖచ్చితంగా.
అక్కడ ఆయన దర్గా అనే పదం వాడారు. దర్గా పదం వాడినప్పుడు ఆయన శవమే ఉంది అక్కడ. మరి మీరు శవం చుట్టూ తిరిగారు, మీరు స్నానం చేయలేదేంటి? నా ప్ర నా ప్రశ్న అర్థమైందా మీకు?
అదే అండి, అర్థమైంది.
మీరు ఇక్కడ శవం చూసి వెంటనే ఎవరితో మాట్లాడకుండా స్నానం చేసి సన్నిధానంలో దీపారాధన చేసి నమస్కారం చేయకుండా చేస్తున్నారు కదా, మరి అక్కడికి వెళ్ళి ఎలా దర్గంలో దర్గాలో ఉండే ఒక శవాన్ని చూస్తున్నారు?
అవునండి.
ఇదే చచ్చిపోయిన శవానికి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీరు స్నానం చేయకుండా తిరుమల శబరిమల వెళ్తే నిజంగా మీరు నలభై ఒక్క రోజులు చేసుకున్న పుణ్యం స్వామికి దక్కుతుందా? నా ప్రశ్న.
కానీ ఎప్పటి నుంచో అందరూ ఇది ఒక పద్ధతిగా సంప్రదాయంగా పాటిస్తూ వస్తున్నారు కదా స్వాములందరూ కూడా.
ఎప్పటి నుంచి ఇది సినిమాలు అలవాటు చేసాయండి మనకి.
ముందు నుంచి లేదండి, ఎవరైతే ఓ
ముందు నుంచి పూర్తి నుంచి అసలు లేదు. మీరు ప్రాచీనమైనటువంటి విషయం, అందుకే ఇప్పుడు నేను ఆయన శాస్త్రాల్లో నుంచి ముందుకెళ్ళాను. ఆయన శవం చూసినప్పుడు స్నానం చేస్తున్న చెప్ప చెప్పబడిన శాస్త్రమే ఇటువంటి విధానాలన్నీ పెట్టింది. ఈ విధానాల్లో వావర్ అనేదే కనపడదండి. వావర్ అనే దీక్షా విధానమే కనపడదు. vavar swamy అంటున్నారు ఆయన మళ్ళీ. vavar swamy ఎలా అవుతారు?
అలా అలవాటైంది.
ఆ త్రేతాయుగంలో ఉన్న అయ్యప్ప పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆవిర్భవించిన ఇస్లాం మతంలో పుట్టిన వావర్ అనే ఆయనకు లింక్ ఎలా పెడతారు? మీరు బందిపోటనండి, మనిషి అనండి, మిత్రుడనండి, ఈ మూడు ఎలా లింక్ అవుతాయి? ఎవరైనా లాజికల్గా సమాధానం చెప్పగలరా? త్రే అసలు త్రేతాయుగం ఎప్పుడండి? పదిహేడు లక్షల సంవత్సరాలు అనుకోండి.
బా
ఈ కలియుగం వయస్సు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలండి. యుగాంతం అనే ఒక సినిమా వచ్చింది అప్పట్లో.
అవును.
ఆ రేపు యుగాంతం అయిపోతుందనే సినిమాలు కూడా తీశారు. అసలు ఎవరు అవి నమ్మనవసరం లేదు. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు డబల్ వేస్తే ద్వాపర యుగం, దాన్ని డబల్ చేస్తే త్రేతాయుగం. ఆ త్రేతాయుగంలో వచ్చిన అయ్యప్పకు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టిన మతంలో పుట్టిన వావర్కు సంబంధం ఎలా తీస్తారు? అందులో మీరు దర్గా అంటున్నారు. దర్గాకి ప్రదక్షిణం చేస్తే మీరు స్నానం చేయాలి.
కానీ ఈ దర్గా ఎప్పటి నుంచి అక్కడ ఉందనేది ఆధారాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. మీరు మూడు వందల ఏళ్ళు కూడా దానికి వెళ్ళ వెనక్కి వెళ్ళలేరు. మూడు మహా అయితే ఐదు వందల ఏళ్ళు కూడా వేరే వెనక్కి వెళ్ళలేరు తల్లి. దానికి సంబంధించిన ఆచారాలు ఐదు వందల ఏళ్ళు చాలా ఎక్కువ అమ్మ, నేను చెప్తుంటే ఐదు వందల ఏళ్ళు అసలు దానికి చరిత్ర లేదు. ఇంకా భారతదేశం
అంతకు ముందు ఎలా వెళ్ళే వాళ్ళు స్వాములు అనేది వాటికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
ఆ ప్రమాణాలు ఉన్నాయండి. అయ్యప్ప దీక్షా విధానానికి సంబంధించింది, అయ్యప్ప ఆవిర్భవించినటువంటి విధానానికి కూడా మనకు పురాణాల్లో ప్రమాణాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం అని, బ్రహ్మాండ పురాణంలో విస్తృతంగా అయ్యప్ప గురించి చెప్తారు, అయ్యప్ప యోగ రహస్యాల గురించి చెప్తారు. ఆ ముడి పెట్టుకుని, ఆ తలపైన ముడి పెట్టుకుని దీక్ష ఎలా చేయాలి. ప్రతి కొండకు ఒక క్షేత్రాది దేవత పెట్టారు. ఆ క్షేత్రాది దేవతను ముందు దర్శించుకున్న తర్వాతే అయ్యప్ప అగ్రస్థానం తల్లి, అంతేనా? పైన ఉంటారు కదా.
అవునండి.
అయ్యప్ప అగ్రస్థానం తల్లి. ఈ స్నానం అయిన తర్వాత ఒక్కొక్క దేవతను దర్శించుకుని చివరిగా వెళ్తారు. ఈ చివరిగా వెళ్తున్న సందర్భంలో ఎక్కడ వావర్ సందర్భం ఎక్కడ ఆ శాస్త్రంలో కనపడదు తల్లి. కనపడినప్పుడు మధ్యలో ఎవరో సినిమాల వాళ్ళు ఇరికించినటువంటి ఈ మాటలు కూడా ఇప్పటిదాకా ఆయన అన్నారు వావర్ స్వామియే అయ్యప్ప అని అన్నారు ఆయన. అన్నారా కదా?
ఆ! చాలామంది ఇప్పుడంటే ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో కూడా అది అంటూనే ఉన్నారు.
వెళ్ళేటప్పుడు చెప్పుకుంటారు.
ఇప్పుడు కన్యస్వాములు ఇప్పుడు ప్రస్తుతానికి వేసిన కన్యస్వాములు కానీ కత్తి స్వాములు ఈ ఈ విధంగా వేసుకుంటూ వెళ్తారు కదా! అంటే వాళ్ళలో కూడా మనసులో ఉంటది కదండి, పాత నుంచి ఇలా వచ్చింది, ఇప్పుడు ఏంటి కొత్తగా ఇలా చేస్తున్నారు, ఇదేంటి ఇలా సృష్టింది, ఏమైనా జరుగుతుందేమో అనేసి వాళ్ళలో కూడా.
ఏమైనా జరుగుతుందేమో, పూర్తి కాదేమో సందేహం ఉంటుంది.
అంటే నా బ- నా ప్రశ్ననే కాదు.
అవును. ఇక్కడ మీకు గురుస్వాములని ఉంటారు కదా, ఇరవై సార్లు పది సార్లు పన్నెండు సార్లు పైన వేస్తే గురుస్వాములు అయిపోతారు కదా.
అవును. అవునండి.
ఆ గురుస్వాములు చేయాలి తల్లి. మీరు నేను ఈ పక్కనుండే వాళ్ళు ఎవరు ఈ బాధ్యత తీసుకోకూడదు, తీసుకోలేము కూడా.
అవును, మనకు అధికారం ఉండదు.
తీసుకోవాల్సినటువంటి బాధ్యత గురుస్వాములే.
అవును,
వాళ్ళు ఎలా చూపిస్తే, ఇప్పుడు కన్యస్వాములు అన్నారు, ఆ కన్యస్వాములకు ఎలా వెళ్ళాలో తెలియదు, ఈ రాష్ట్రం పేరు తెలుసు తప్ప ఎలా వెళ్ళాలో తెలియదు.
అవునండి.
అటువంటి వాళ్ళకు మార్గదర్శనం చేయవలసింది వారెవరు? గురుస్వామి.
గురుస్వాములు.
గురుస్వాములే చెప్పాలి.
ఆ గురుస్వామి సరిగ్గా ఆయన ఆ శాస్త్ర విధి విధానాలు, వారు పూర్వీకులు చెప్పినటువంటి అంశాల గురించి అన్నీ తెలుసుకొని ఈ విషయాల గురించి సరిగ్గా తీసుకెళ్ళగలిగితే వాళ్ళకు ఆ వావ వావర్ గురించి ఆలోచనే రాదు తల్లి.
అయితే ఇంతకీ చివరిగా మీరు చెప్పాలనుకున్నది ఏమిటి? దర్శించుకోవాల్సిన అవసరం లేదంటారా?
వావర్కి, వావర్ దర్గాకి, మనం ఆచరించేటువంటి అయ్యప్ప ఆచారాలకి వన్ హండ్రెడ్ పర్సెంట్ సంబంధమే లేదు. One hundred percent, one hundred percent, one hundred percent అంటే
దర్శించుకోకపోతే ఏమీ కాదంటారు. సందేహం తీరింది స్వామి?
మీరు క్షణం కూడా చింతించని అవసరం లేదు.
ఖచ్చితంగా.
నేను మీకే
అంటే నా వరకనే కాదు, ఇదంతా మొత్తం అందరి అయ్యప్ప
చాలా మందికి తెలియాలి.
అదేనండి,
స్వాములు వేసుకున్న చాలా మంది క్వశ్చన్కి ఇప్పుడు జరుగుతున్నది కాబట్టి
ఇప్పుడు జరుగుతున్న ప్రధానమైన చర్చ ఇది. అవును,
ప్రతి అయ్యప్ప స్వామి,
ప్రతి అయ్యప్ప స్వామికి ఉన్న డౌట్, ఈ డౌట్ని క్లియర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
అవును, ప్రతి అయ్యప్ప స్వామి శవాన్ని చూస్తే స్నానం చేస్తాడు కదా,
ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తారు.
చేయాల్సిందే కదా, రూల్ని దాటలేడు కదా.
ఖచ్చితంగా. లేదండి.
మరి దాటలేనప్పుడు ఇక్కడ శవాన్ని ఎలా దర్శిస్తున్నాడు? ఆ శవమే కదండి, ఆ దర్గానే కదా.
అవును.
అక్కడ ఏమైనా విగ్రహం ఉందా?
లేదు.
అక్కడ ఏమైనా పూలు వేస్తున్నారా? విగ్రహం పెట్టి హారతులు ఇచ్చి పూజలు చేసేటువంటి పద్ధతి ఏదైనా మీరు చూపించగలరా? ఏమీ లేదు. అక్కడ ఉండే ముల్లాలే ఉంటారు, ముల్లాలే ఉంటారు కదా, వాళ్ళే ఉంటారు కదా. ఇలా చుట్టూ తిరిగి ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇలా వెళ్ళిపోతారు కదా.
అవునండి.
అలా వెళ్ళిపోవడం అంటే మీరు ఒక శవానికి మీరు ప్రదక్షిణం చేస్తున్నారు.
రైట్.
మీరు ఒక శవాన్ని చూస్తూ మీరు స్నానం చేస్తున్నప్పుడు ఒక శవానికి ప్రదక్షిణం చేస్తే ఈ నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు.
ఇది ఒకటి అందరూ తెలుసుకోవాలి.
అవునండి,
ఫైన్, చాలా చక్కగా వివరించారు గురువు గారు. చాలా సంతోషం. విలువైన సమయం ఇది, కానీ చాలా సందేహాలు నివృత్తి చేశారు. సమయాభావం వల్ల ముగించాల్సి వస్తుంది. మళ్ళీ ఖచ్చితంగా మీ సమయం ఇస్తే మరొకసారి ఇంకొంతమందితో కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం.
తప్పకుండా తల్లి, తప్పకుండా.
ధన్యవాదాలండి.
నమస్కారం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం.